నమస్తే, welcome to Fidicus homeopathy. నేను మీ రిషి. ఇక ఈ రోజు మనతో పాటు ఉన్న సీనియర్ డాక్టర్ భరద్వాజ గారు homeopati. అయితే హోమియోపతిని ఎందుకు నమ్మాలి, అసలు హోమియోపతిలో ఏమేం ట్రీట్మెంట్ ఉంటాయి, అలోపతి కన్నా homeopati చాలా బెస్ట్ అని చెప్పేసి కూడా డాక్టర్ గారు చాలా ఇంటర్వ్యూలో ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా అసలు హోమియోపతిని ఎందుకు నమ్మాలి, హోమియోపతిలో ఎలాంటి డిసీజెస్ కి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా మనకు క్షుణ్ణంగా వివరించడానికి ప్రముఖ homeopathy doctor భరద్వాజ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
అసలు హోమియోపతిని ఎందుకు నమ్మాలి, అసలు హోమియోపతిని నమ్మడం వెనుక దాగున్న నిజాలు ఏంటి? చాలా మంది ఏంటంటే homeopati ఒక ఫేక్ అని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. నిజంగా హోమియోపతిలో అన్ని దానికి కూడా ట్రీట్మెంట్ ఉందంటారా?
యాహ్! డెఫినెట్‌గా ప్రపంచంలో ఏదన్నా ఒక డిసీజ్ ఉంది. ఆ డిసీజ్‌కి సింప్టమ్స్ ఉన్నాయంటే హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంది.
ఖచ్చితంగా హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంది అని అంటారు.
రైట్. Yes.
ఉంది అంటారు.
Yes.
ఉంది ఉంది.
Yes. Yes.
Sure sure sure.
Sure. Sure. Sure.
Okay sir, క్యాన్సర్కి ఉందా?
ఉంది.
డయాబెటిక్, HIV, కిడ్నీ ప్రాబ్లంకి, ఆర్థో ప్రాబ్లంకి, కార్డియాలజీ, నెఫ్రాలజీ, లంగ్స్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని దాంట్లకు ఉంది.
ఉంది. ఉంది. ఉంది. ఉంది. ఉంది. ఉంది. ఉంది. ఉంది. యాహ్!
Okay right.
Right.
కాకపోతే ఏంటంటే కొన్ని దాంట్లకు కూడా లేదు అని చెప్పేసి కూడా అందులో అంటున్నారు. అయితే ఇప్పుడు ఒక మనిషి సగర్వంగా, ఒక మనిషి మంచిగా హెల్తీగా ఉండాలి అని అంటే first of all activeness important.
హ్మ్. Right.
So నిజంగా దీనికి కూడా మీ దాంట్లో ఉందంటారు?
రైట్. యాహ్!
ఎలా?
సీ, బేసిక్‌గా మనిషి అనేవాడికి ఏదైనా ఒక డిసీజ్ వచ్చిందంటే సింప్టమ్స్ ఉంటాయి. రైట్? సింప్టమ్స్ లేని డిసీజ్ అంటూ ప్రపంచంలో లేదు. homeopati ఏం చేస్తుందంటే ఆ సింప్టమ్స్‌ని పట్టుకుంది. హోమియోపతికి డిసీజ్ అనేది అనవసరం. సో, అది హార్టా, క్యాన్సరా లేకపోతే సింపుల్ ఎగ్జాంపుల్. మీరు ఎండలో తిరిగినా హెడేక్ వస్తది. రైట్?
అవును.
హెడేక్ అనేది సింప్టమ్. బ్రెయిన్‌లో క్యాన్సర్ ఉన్న హెడేక్ వస్తుంది. క్యాన్సర్ అనేది ఒక సింప్టమ్ కాదు. హెడేక్ అనేది ఒక సింప్టమ్. సో, ఏదన్నా ఒక డిసీజ్‌కి సింప్టమ్ ఉంటే ఆ పర్టిక్యులర్ డిసీజ్‌కి ట్రీట్మెంట్ ఆన్సర్ అనేది హోమియోపతిలో ఉన్నట్లే. ఎందుకంటే homeopathy considers the symptoms, not the disease. అది క్యాన్సర్ కావచ్చు, లేకపోతే ట్యూమర్ కావచ్చు, లేకపోతే హెచ్ఐవి కావచ్చు, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్ కావచ్చు, లంగ్ ప్రాబ్లమ్ కావచ్చు, దేనికన్నా సింప్టమ్ ఉంటే ఆ సింప్టమాటాలజీ బేస్ పైన homeopathy మెడిసిన్ ఉంటుంది కాబట్టి డిసీజ్ నేమ్ పేరు పైన కాదు కాబట్టి ప్రపంచంలో ఏ డిసీజ్ కన్నా మెడిసిన్ ఉంటుంది.
రైట్. అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే యాక్టివ్గా ఉండడానికి చాలా మంది ఈ మధ్య కాలంలో మెడిసిన్స్ కూడా వచ్చినాయి అలోపతిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెడిసిన్ వేసుకోవడం వల్ల కూడా కొంతమంది డల్నెస్ గా ఉన్న వాళ్ళు యాక్టివ్గా అయిపోతారు, చాలా హెల్తీగా కూడా ఉంటున్నారు, యాక్టివ్గా కూడా పనిచేస్తున్నారు అని చెప్పి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ మెడిసిన్ కూడా ప్రత్యక్షంగా మేము చూడడం కూడా జరిగింది.
ఓకే.
అలాంటి మెడిసిన్ మీ హోమియోపతిలో కూడా ఉందంటారా?
హ్మ్. మనిషి హెల్తీగా ఉండాలి అంటే మెడిసిన్ కాదు వాడాల్సింది ఫస్ట్.
మనిషి హెల్తీగా ఉండాలి అంటే ఏంటంటే 5 పిల్లర్స్ ఆఫ్ హెల్త్ అని ఉంటాయి. ఆ 5 పిల్లర్స్ ఏంటంటే ఫస్ట్ది డైట్, మంచి డైట్ ఉండాలి.
ఓకే.
సెకండ్ నిద్ర, బాగా నిద్రపోవాలి. థర్డ్ది ఎక్సర్సైజ్, బాగా ఎక్సర్సైజ్ చేయాలి. ఫోర్త్ది వచ్చి లైఫ్లో స్ట్రెస్ తక్కువ ఉండాలి. ఫిఫ్త్ది వచ్చి అలవాట్లకు దూరంగా ఉండాలి, ఆల్కహాల్, స్మోకింగ్. ఈ 5 పిల్లర్లు కనుక కరెక్ట్గా ఉంటేనే మనిషి అనేవాడు హెల్తీగా హ్యాపీగా ఉంటాడు తప్పితే ఎనర్జీ కోసం బయట నుంచి మెడిసిన్స్ తీసుకొని ఇదంతా రాంగ్ వే, ఇంకా బాడీని డిస్ట్రాయ్ చేస్తుంది తప్పితే దానివల్ల ఎటువంటి యూజ్ అనేది ఉండదు.
రైట్. ఒక మనిషి సగర్వంగా అంటే హెల్తీగా ఉండాలి అని అంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఒకటి డైట్, నెక్స్ట్ నిద్ర, ఆ తర్వాత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా మీరు మాట్లాడుతున్నారు. ఈ మధ్య కాలంలో యూత్ అని కానీ, తర్వాత కొంతమంది కానీ ఆల్కహాల్ కానీ, తర్వాత ధూమపానానికి కూడా బాగా అట్రాక్ట్ అవుతున్నారు. ఇంకా హైలైట్ ఏంటంటే రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది, దానికి ట్రీట్మెంట్ కూడా నడుస్తుంది. అలా భాగంగా హోమియోపతిలో కూడా ఇలాంటి సెంటర్స్ ఓపెన్ చేసే అవకాశం ఏమైనా ఉందా ఫ్యూచర్లో, లేకపోతే దానికి ఇంకేమైనా ట్రీట్మెంట్ ఉంటుందా?
హోమియోపతిలో మనకు ఇవన్నీ సైకలాజికల్ డిజార్డర్. ఫర్ ఎగ్జాంపుల్ మనము emotions, anger, fear, disgust, sadness, enjoyment, దీంట్లో ఇవన్నీ ఎమోషన్స్ అన్నమాట. ఎమోషన్సే కాకుండా మనకు అడిక్షన్స్ అని ఉంటాయి. అడిక్షన్స్ అంటే ఏంటంటే మెయిన్గా డోపమైన్ సిస్టమ్ పైన డిపెండెంట్, ప్లెజర్ పెయిన్ పాత్వే అంటాం అనమాట. ఈ పాత్వేలో ఏ ప్రాబ్లం ఉన్నా, అదేవిధంగా ఎమోషన్స్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, సైకలాజికల్ homeopati మెడిసిన్స్ మనము ఒక 100 మంది పేషెంట్స్ వస్తే 100 మందికి మనం ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఆల్మోస్ట్ 90 మందికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సైకాలజీని బట్టి homeopati ప్రిస్క్రైబ్ చేస్తామన్నమాట. వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ బిహేవియర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంది, వాళ్ళలో ఇంటెలిజెన్స్ ఎలా ఉంది, వాళ్ళ మోటివేషన్ ఎలా ఉంది, సో వాళ్ళ కాగ్నిషన్ ఎలా ఉంది, ఇవన్నీ మనం కన్సిడర్ చేసి మెడిసిన్స్ ఇస్తామన్నమాట. సో ఎటువంటి సైకలాజికల్ డిజార్డర్ కైనా ఎస్పెషల్లీ అడిక్షన్స్కి ఈ పెయిన్ ప్లెజర్ పాత్వేని మెయింటైన్ చేయాలన్నా, అడిక్షన్స్ బయటికి తీసుకొని రావాలన్నా ఆల్రెడీ చాలా homeopathy డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. homeopati చాలా బాగా పనిచేస్తుంది అడిక్షన్స్ కానీ సైకలాజికల్ డిజార్డర్స్ ఏవైనా కానీ. మనం సైకలాజికల్ డిజార్డర్స్కి మనం మెయిన్గా ఫాలో అయ్యేది DSM-5. DSM-5 అనేది ఒక బుక్ అనమాట. అంటే అమెరికన్ సైకియాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు రాసిన బుక్. దాంట్లో మనకు చాలా డిసీజెస్ ఉంటాయి. అన్ని డిసీజెస్కి homeopati చాలా బాగా పనిచేస్తుంది. సైకియాట్రీ డిసీజెస్లో వన్ ఆఫ్ the diseases వచ్చి అడిక్షన్స్ అనమాట. అడిక్షన్స్ కూడా డీ అడిక్షన్ చేయడానికి homeopati చాలా బాగా పనిచేస్తుంది.
Thank you so much sir. చాలా చక్కటి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thanks అండి.
చూసారు కదా, మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వెంటనే డాక్టర్ భరద్వాజ గారిని సంప్రదించండి. మీకు మంచి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డాక్టర్ గారి దగ్గర పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. లేట్ చేయకండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది కాబట్టి. Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.